నేను రిటైర్మెంట్ అయిన తర్వాత ఈ ఎలక్ట్రానిక్స్ కమ్యూనికేషన్లో మార్కెటింగ్ కావచ్చు, సర్వీస్ కావచ్చు అనేది ఒక యాంగిల్, అది ఈజీగా నాకు వస్తుంది. ఎందుకంటే నేను దాంట్లో ఎన్నో విజయాలు సాధించాను. ఈ టీచింగ్ అనేది, గురువుగా టీచింగ్ అనేది ప్రొఫెషన్ అందరికీ రాదండి. పర్టికులర్ ప్రొఫెసర్ ఉండాలంటే రెగ్యులర్ పిహెచ్డి ఉండాలి. నాకు దేవుడి ద్వారా ఆ పిహెచ్డి చేసుకోగలిగాను. ఇప్పుడు నేనేం ఆలోచించాను, టీచింగ్ ట్రైనింగ్ ఎవరికి చేస్తున్నాను, గ్రాడ్యుయేట్స్, అండర్ గ్రాడ్యుయేట్స్ చేస్తున్నాను. తర్వాత నేను ఏ విధమైన ట్రైనింగ్ ఇప్పించగలుగుతాను, వాళ్ళకి ఏ విధమైన జ్ఞానం కలిగించగలుగుతానంటే బుక్ థీరీ కాకుండా నా అనుభవ పాఠాల ద్వారా వాళ్ళకి బేసిక్స్ నేను చాలా బాగా చెప్పగలుగుతాను అని నాకు ఒక కోరిక ఉంది. అది చాలా 10 ఇయర్స్లో చాలా సఫలీకృతమైందండి. Mahavir Institute of Science and Technology. తర్వాత ఇంకొక చెప్పాలండి, నా దగ్గర చదివిన ప్రతి ఒక్క బీటెక్ స్టూడెంట్ చాలామంది బయట ఇది పీజీకి కావచ్చు, ప్రొఫెషన్కి వెళ్తారు కదా. నేను 10 ఇయర్స్ పీరియడ్లో కనీసం నేను 300 వాళ్ళ యొక్క ఏదంటే రికమెండేషన్ లెటర్స్ పంపించానండి. నా రికమెండేషన్ లెటర్ ప్రొఫైల్ చాలా పెద్దది. నేను వచ్చే Mahavir Institute of Science and టెక్నాలజీలో హెచ్ఓడిగా ఈసీ అండ్ ఎలక్ట్రానిక్ టెలికమ్యూనికేషన్ ప్రొఫెసర్గా ఉంటూ 10 సబ్జెక్ట్స్ వరకు నేను టీచింగ్లో ఎవ్రీ ఇయర్ 2 సబ్జెక్ట్స్ చెప్పాలి. నేను అట్లా 10 ఇయర్స్లో మార్చుకొని డిఫరెంట్ డిఫరెంట్ సబ్జెక్ట్స్లో నాకు చెప్పాలనే ఉద్దేశంతో చేశానండి. చాలా సంతృప్తి కలిగించిందండి. ఎందుకంటే వాళ్ళకి ప్రాక్టికల్ నాలెడ్జ్ ఇంపార్ట్ చేయడము ఒకటి, నేను తప్పితే ఆ ప్రాక్టికల్ ఎవరు చెప్పలేరు. బేసిక్స్ మీద చెప్పడం అనేది అంత ఈజీ కాదు, అనుభవం ఉన్నవాడే చేయగలరు. ప్రొఫెసర్గా పనిచేయడం అనేది పిహెచ్డి చేసుకున్న ప్రతి ఒక్కడికి వస్తుంది. డిఐజీ అనేది అందరికీ రాదు. పోలీస్ డిపార్ట్మెంట్లో జాబ్ చేయడం అనేది అది దాని యొక్క క్రెడెన్షియల్సే వేరు, దానికి దీన్ని కంపేర్ చేయలేమండి.